సైలెంట్గా ఉండడం అంటే చేతకంతనమా? సైలెంట్ అంటే ఏంటి? సైలెన్స్ ఉండడం వలన ఏం సాధించగలం?
నోరు సైలెన్స్గా ఉన్నంత మాత్రాన అదొక ప్రాథమిక దశ. కానీ నోరు సైలెన్స్గా ఉంటే నిశ్శబ్దం, మనసు శూన్యం కావాలి పూర్తిగా. మనసు శూన్యమయ్యే స్థితి పిల్లలకు, విద్యార్థులకు ఎవరికైనా అలవాటైనంత వరకు వాళ్ళకి అసలైన సత్యానికి టచ్ కారు. దాని యొక్క పూర్తి అనుభవాన్ని పొందాలి. అనుభవాన్ని పొందితేనే అది సాధ్యమవుతుంది. దాని గురించి వర్ణించడానికి లేదు ఎక్కువ, సొంతంగా తెలుసుకోవాల్సిన ఇది ఒక అనుభవపూర్వకమైన విషయమే ఇది. ఎట్లా అంటే ఫస్ట్ పాయింట్, ఇంకా మనకు సైలెన్స్ కావాలంటే ఏం చేయాలంటే సైలెన్స్ గురించి చెప్పాలి. నేను నా అనుభవం చెప్తా. నాది బిజినెస్ బ్యాక్గ్రౌండ్. కౌంటర్ మీద కూర్చుంటే ఎట్లుంటుంది బిజినెస్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు మీ అందరికి తెలుసు కదా. ఎందుకంటే వాడు రెండు అడిగితే మనం ఐదు చెప్తే వాడు గమ్ము నొక్కుంటాడు, లేకపోతే మన తలకాయ మీద తెచ్చి కూర్చుంటాడు. అట్లా అలవాటు అయిపోయింది నా లైఫ్. ప్రాక్టికల్ లైఫ్లో యాభై ఏడు సంవత్సరాల వరకు వ్యాపారం చేసిన కుటుంబం కాబట్టి, వ్యాపార కుటుంబం కాబట్టి బాగా మాట్లాడడం, రెస్పా పూర్తిగా రియాక్ట్ అవ్వడం, రెస్పాన్స్ అవ్వడం, రియాక్ట్ అవ్వడం, ఎస్కేప్ అవ్వడం అన్నీ జరిగినాయి. తర్వాత నాకు ఈ సైలెన్స్గా ఉండాలని అనిపించింది. రామ్ సార్ చెప్తుండు, పత్రి సార్ చెప్తుండు, ఇక్కడికి వచ్చిన ఇప్పుడు ఇక్కడనే ఉంటున్నాను నేను దాదాపు ఫోర్ ఇయర్స్ అండి విల్లాలో ఉంటూ పూర్తిగా వానప్రస్థాశ్రమాన్ని అనుభవిస్తూ ఈ సైలెన్స్ అనే దాని గురించి నేను పరి కానీ రాలే సైలెన్స్, మాట్లాడుతూనే ఉన్నా. కాకపోతే అక్కడ షాప్లో కస్టమర్స్తో మాట్లాడి ఇక్కడ కూడా మాట్లాడుతున్నాను. కానీ దీని వెనకాల ఇంకేదో సైన్స్ ఉంది అని తెలుసుకోవాలనుకున్నాను. ఫస్ట్ వాక్కుల్ని కంట్రోల్ చేయాలనుకుంటే ఫస్ట్ నాకు ఒక థాట్ వచ్చింది. ఫస్ట్ ఏదైనా మనం చేయాలంటే దాని గురించి చెప్పాలి. చెప్పితే విన్నదానికంటే ఎక్కువ చెప్పితే మనకు అది లోపల ఫీడ్ అవుతుంది. ఫీడ్ అవ్వడం వల్ల నేనేం చేసినంటే రాము మాస్టర్తో అన్నాడు, సార్ ఇక్కడ మనం ఆశ్రమంలో సంవత్సరంన్నర అవుతుంది, ఇక్కడ మౌన ధ్యానాన్ని పెట్టిద్దామా అని అడిగిన సార్ని. అంటే మీరు బాధ్యత తీసుకోండి సార్ అన్నాడు. నేను కరెక్ట్గా రెండు క్లాసులు పూర్తిగా సార్ పర్మిషన్ తీసుకొని, నాగేశ్వరరావు సార్ మౌన ధ్యానం అంటే స్పెషలిస్ట్ కదా, ఆయన పిల్ ఆయన ఆయన రిక్వెస్ట్ చేసి రెండు నెలలు మూడు రోజుల వర్క్షాప్స్ సైలెన్స్ మీద మౌన ధ్యానాన్ని కండక్ట్ చేయడానికి పూర్తి సహకారం ఇచ్చిన. ఫుడ్ కానీ కొంచెం ఫుడ్ కూడా ఇంకా కుక్కుడు ఫుడ్ కాకుండా చాలా లైట్ ఫుడ్ ఇచ్చి చేసినాం. రెండు నెలలు ఎప్పుడైతే నేను మౌన ధ్యానం గురించి నేను రిస్క్ తీసుకొని చేసినో నా నోట్లకెళ్ళి మాటలు బంద్ అయిపోయినాయి, చాలా తక్కువైనాయి. నన్ను నేను గమనించుకోవడం స్టార్ట్ చేసిన, ఓహో నేను ఎక్కడ దారి తప్పుతున్నా. అయితే మనం ఎక్కడ దారి తప్పుతున్నాం ఫస్ట్ మనం చెప్పాలి. చెప్తూ ఉంటే మన లోపల ప్రింట్ అవుతుంది. యాక్చువల్గా నేను ఇప్పుడు మాట్లాడితే మీరు ఏమనుకుంటారంటే నేను మీకు చెప్తున్నా అనుకుంటారు. నో, నా నోటికి నా చెవులే దగ్గరున్నాయి, మీకంటే దగ్గరగా నా నోరికి నా చెవులే ఉన్నాయి. మీకంటే ముందుగా నేను మాట్లాడిన నోట్లోకి వెళ్ళి వచ్చిన మాటలు నా చెవులకు వినపడుతూ నర నరంలో సెల్లో ప్రింట్ అవుతున్నాయి. అందుకనగానే ధ్యాన ప్రచారం చెప్పింది సారు, ధ్యానం ధ్యానం ధ్యాన ప్రచారం చేయండి అన్నాడు. ఫస్ట్ మీకు ధ్యానం కుదురుతుంది. నేను మౌనం గురించి నేను కొద్దిగా చొరవ తీసుకున్నా, నాకు మౌనం ప్రాక్టీస్ అయింది. తర్వాత స్కూళ్ళలోకి వెళ్ళి ధ్యానం చెప్పడం స్టార్ట్ చేసిన ధ్యానం అద్భుతంగా కుదురుతుంది. ఎంత అద్భుతంగా కుదురుతుందో. ఇది సైలెన్స్ అనేది ప్రాక్టికల్గా మనము అనుభవించాలి, పూర్తిగా ప్రకృతిలోకి వెళ్ళాలి. పోతే ఇంకా ఎక్కడికైనా ఇలాంటి వాళ్ళ ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో వచ్చినా కూడా వాళ్ళని వదిలేయాలి పూర్తిగా. మనం పూర్తిగా సైలెన్స్లో ఉండాలి. సైలెన్స్లో ఉంటే దాని యొక్క ఈ వైబ్రేషన్స్ మనకు థాట్ పొల్యూషన్, తర్వాత వర్డ్ పొల్యూషన్ అవన్నీ మనకు రావు. సైలెన్స్కి మనం అప్పుడు కనెక్ట్ అవుతాము, దాన్ని మనం అనుభూతి చెందుతాం. పెద్దవాళ్ళకి ధ్యానం చెప్పాలంటే చాలా శ్రమతో కూడుకున్న పని. చాలామందిని పిలవాలి, చేయాలి, ఏమో ఉంటుంది. కానీ అసలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వరి పైరుకు ఎరువు ఎప్పుడు వేయాలి? ఎప్పుడు వేయాలి? కోతకొచ్చే ముందు వేయాలా లేకపోతే చిన్నగా ఉన్నప్పుడైనా? మరి చిన్నగా ఉన్నప్పుడు వేయడం అంటే విద్యార్థులకు ధ్యానం చెప్పడం. ఇది అద్భుతమైన విషయం. ఇంకా ఏంటంటే అన్ని రెడీ ఉన్నాయి అక్కడ, స్కూళ్ళు, డిజిటల్ బోర్డులు. ఇప్పుడు రెండు గవర్నమెంట్లలో చూస్తే ఎక్కడ చూసినా డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, స్టూడెంట్స్ రెడీ ఉన్నారు, టీచర్స్ రెడీ ఉండు. మనము కాస్త కొద్దిగా పర్మిషన్ తీసుకొని వెళ్ళడమే. పర్మిషన్ తీసుకొని వెళ్తే అందరూ మనకు ఇస్తారు. గ్లోబల్ మెడిటేషన్ డే ఆల్రెడీ వచ్చింది. మేము మొన్న మొన్న Mahabubnagar district, entire Mahabubnagar district వరకు DO దగ్గరకు పోయి పర్మిషన్ తీసుకున్నాం. ఇట్లనే ప్రతి ఒక్కరు ఎవరి డిస్టిక్లలో వాళ్ళు పర్మిషన్స్ తీసుకోండి. మేము మీతో స్టార్టింగ్ ట్రబుల్ క్లియర్ చేస్తాం. అందరికీ చెప్పాలి ఉంది కానీ స్టార్టింగ్ ట్రబుల్ ఉంది. ఆ స్టార్టింగ్ ట్రబుల్ క్లియర్ చేయడానికి రాము మాస్టర్ గైడ్ లైన్స్లో ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ తీసుకున్నాము. ఒక సంవత్సరంలో రెండు వందలు రెండు వందల యాభై స్కూల్స్లో చెప్పాం. ఇంకా సమ్మర్ క్యాంప్లలో టీచర్ ట్రైనింగ్ అయింది మొన్న two thousand twenty five May May June ఆ ప్రాంతంలో. టీచర్స్ కూడా మేము ఇంట్రడ్యూస్ చేసినాం. వాళ్ళు ఎంత బాగా రెస్పాండ్ అయ్యారో, ఇది మా స్కూల్కి రండి, మా స్కూల్కి రండి అని. అలాంటి ప్లాట్ఫామ్లలోకి మనం గుసాయించాలి. ఫస్ట్ సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకుంటే మాకు టీచర్స్కి చెప్పే అవకాశం వచ్చింది. కంటిన్యూస్గా పదిహేను రోజుల్లో కనీసం ఒక మూడు నాలుగు వేల మంది టీచర్స్కు మేము ధ్యానాన్ని పరిచయం చేసినాం. మేము ఎంఎస్సీ బీడీలు చేసినాం, బీఎస్సీ బీడీలు చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, కానీ మాకు ఈ సబ్జెక్టే తెలియదు అంటారు వాళ్ళు. నేను సార్ని అడిగిన, సార్ ఎట్లా వెళ్ళాలి సార్ టీచర్స్ కంటే, వాళ్ళకి ఏం తెలియదు సార్ మీరు ఓరు అన్నాడు. వాళ్ళకి ఏం తెలియదు, మీరు ఏం చెప్తే అదే కరెక్ట్ అన్నాడు. నిజంగా నేను ఒక రోజు ఫస్ట్ ప్రాక్టికల్గా నాకు టీచర్స్ ముందు చెప్పాలా, నేను ఇంటర్మీడియట్ చదువుకున్నా, వీళ్ళు ఎంఎస్సీ బీడీ పీజీలు అవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళకి నేనేం చెప్పాను అనుకో, నేను మా మిస్సెస్ ఇక నాన్నని నేనే ఇంటర్మీడియట్, మా మా మిస్సెస్ అయితే ఎయిత్ క్లాస్, ఆమెకు మైక్ ఇస్తే ఆమె చెప్తే వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా నోరేళ్ళు పెట్టారు. చూడండి ఎంత అద్భుతమో మాకు అర్థమైంది. నిజంగానే వాళ్ళకి ఏమి తెలియదు ఈ సబ్జెక్టు, మెడిటేషన్ స్పిరిచువల్ సైన్స్ ఏమి తెలియదు, కానీ ఇదే కరెక్ట్ అని చెప్పి చాలా మందికి తెలుసు. అందరూ సపోర్ట్ చేస్తారు. మనకు కొద్దిగా మనము చొచ్చుకుపోవాలి ఫస్ట్, కొద్దిగా స్టార్టింగ్ ట్రబుల్ అంతా క్లియర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు పిలిచినా మేము వస్తాము. రెస్ట్ ఆఫ్ లైఫ్ పూర్తిగా వానప్రస్థాశ్రమము, ధ్యానము, ధ్యాన విద్యార్థి ఇదే చేస్తున్నాము. మీ అందరికి అందరం కలిసి ముందుకెళ్దాం. స్టార్టింగ్ ట్రబుల్ క్లియర్ చేస్తాం. Thank you.